దయచేసి ప్రభుత్వ అధికారులు మా విన్నపాన్ని ఆలకించండి. మేము కనీసం ఇల్లు లేని ఇల్లులు పోయి రోడ్డు మీద మొఖాలు కడుక్కోకుండా నిలబడుతున్నాం ఆడవాళ్ళం. దయచేసి సీఎం సార్ మీరు చూడండి, ఇది మా విజ్ఞాపన ఆలకించండి, మా ఏడుపులు ఒకసారి చూడండి. మా వాళ్ళు అన్నోళ్ళే మాకు న్యాయం చేయటం లేదు. అధికారులకి రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్ముడు పోతున్నారు. ఈ రోజు మా స్థలాలు తీయ అంటున్నారు. 100 సంవత్సరాల నుంచి మూడో తరం అండి మేము ఉండబట్టి. ఈ రోజు నుంచి అధికారులు ఎవరెవరో వచ్చి కూలుతామంటున్నారు. మేము నిద్ర మంచాల మీద నుంచి ఉండగానే కొక్కులేను తీసుకొచ్చి లేపుతాం అంటున్నారు అండి. ఒక్కసారి మీరు ఆలకించండి. మీ ఇళ్ళల్లో ప్రజలు కూడా ఉన్నారు కదా, మీ ఆడవాళ్ళు కూడా రోడ్లకి ఎక్కితే ఎలా ఉంటుందో ఒక్కసారి దయచేసి అధికారులు మీరు మేము మన్నవించుకుంటున్నామండి. ఒక్కసారి ఆలకించి మా బాధలు ఒక్కసారి మీరు చూడండి అయ్యా. దయచేసి ఒక్కసారి సీఎం సార్ కానీ Pawan Kalyan గారు కానీ దయచేసి మీరు చూస్తే మా బాధలు ఒక్కసారి చూడండి. మేము కావాలని గెలిపించుకున్నందుకు ఒక్కసారి మమ్మల్ని రోడ్లు పడేశారండి. ఒక్కసారి మీరు చూడండి. మీ దృష్టికి ఇది తీసుకెళ్తే కానీ ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి. మాకు ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని దయచేసి మేము కోరుకుంటున్నామండి. సీఎం సార్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నామండి. Chandrababu గారు మళ్ళీ మాకు దయచేసి ఒక్కసారి ఇళ్ళ పట్టాలు ఇవ్వండి. 100 సంవత్సరాల నుంచి ఉంటున్నాం, 20-30 సంవత్సరాల నుంచి కష్టపడ్డా కానీ మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నామండి. మేము అందరం కూలి పనులకి వెళ్ళే వాళ్ళం అండి. ఒక్కసారి ఆలకించమని వేడుకుంటూ సెలవు.
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కంచికచర్ల గ్రామం చౌటుకల్ రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ఇంటి బాధితుల తరపున మేము మాట్లాడుతున్నాము. ఏదైతే బస్సు సౌకర్యం కూడా లేనటువంటి ఒక చౌటుకల్ రోడ్డుని, అది కూడా అందులోనూ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజానీకం ఎక్కువగా ఉన్నటువంటి ఆ ఏరియాని డెవలప్మెంట్ పేరుతోనో లేదంటే రియల్ ఎస్టేట్ పేరుతోనో కొంతమంది వ్యక్తులు, ఉదాహరణకి గాదే చిన్నపురెడ్డి అనే వ్యక్తి ఆర్సీఎం సంఘానికి సంబంధించినటువంటి ఒక 3 ఎకరాల పొలాన్ని కొనుగోలు చేసినట్టుగా కొన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. ఒక పక్కనేమో మాలపల్లికి సంబంధించిన ప్రజానీకం, ఇంకో పక్కనేమో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజానీకం నివాసం ఉంటున్నారు. ఆ రెండు నివాసాల మధ్య ఎవరో అసలు గాదె చిన్నపరెడ్డి అనే ఒక వేరే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి వచ్చి రియల్ ఎస్టేట్ పేరుతో కొన్ని వందల కుటుంబాలని రోడ్డున పడేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎలాగంటే ఆర్అండ్బి రోడ్లో కానీ లేదంటే డీఫారాలు కానీ బీఫారాలు కానీ ఇచ్చిన స్థలాల్లో 100 సంవత్సరాలకు పైగా ఈ ప్రజానీకం అందరూ కూడా నివాసం ఉంటున్నారు. దగ్గర దగ్గర మేము 4 తరాలను చూసిన దాంట్లో మా తాత ముత్తాతలందరూ కూడా అక్కడే నివాసం ఉంటున్నారు. అలాంటిది ఇప్పుడు కనీసం బస్సు సౌకర్యం లేనటువంటి ఆ రోడ్డుని ఎక్స్టెన్షన్ పేరుతో చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చిన రాంగులోనే మేము స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసాం. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు ఆవిడ ఒకటే చెప్పారు, ఏదైతే డ్రైనేజీ మీద ఆక్రమణలు ఉన్నాయో అంతవరకే తొలగిస్తారమ్మా, మీ ఇంటి జోలు రారు అని చాలా క్లియర్గా చెప్పారు. అధికారులతో కూడా మా ముందే మాట్లాడారు. ఆ రోజు ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడి మీరు ఈ విషయంలో కనుక ఎలాంటి జోక్యం చేసుకున్నా కానీ ఊరుకోనని చాలా స్ట్రిక్ట్గా చెప్పారు. అయినా సరే ఆర్అండ్బి అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా దాన్ని అసలు పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు అర్ధరాత్రి జేసీబీలు తీసుకొని వచ్చి ఆడవాళ్ళని చూడకోకుండా పొద్దు పొద్దున వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా అసలు మాటలతో చెప్పలేని విధంగా భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఆయన ఇష్టానుసారంగా నాకు అధికారం ఉంది, నేనేమైనా చేస్తానని బాధిత మహిళలను ఆ రోజు బెదిరించడం కూడా జరిగింది. ఆ రోజు మేమందరం కూడా పోరాటం చేయబట్టి ఆ జేసీబీలు వెనక్కి తిరిగి వెళ్ళినాయి. కానీ తర్వాత కూడా కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని ముందు పెట్టి మమ్మల్ని ఇంకా బెదిరించడానికి ట్రై చేస్తున్నారు. ఇళ్ళన్నీ కూడా కూల్చేస్తాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకుంటాం అని చెప్పి ఇంకా బెదిరిస్తూనే ఉన్నారు. అసలు డెవలప్మెంట్ అనేది దానికి ఏ జీవో వచ్చింది? కంచికచర్ల గ్రామానికి సంబంధించి అసలు ఏ జీవో ఇచ్చారు? ఆ జీవో ఏది? ఆ జీవో ఆర్డర్ కాపీని అసలు ఇంతవరకు ఏ అధికారి బయటపెట్టట్లేదు. అదీగాక చౌటికల్ సెంటర్ కంటే ముందే జుజ్జు రోడ్డుని మార్కింగ్ చేశారు. కానీ ఇప్పుడు అక్కడ ఎలాంటి చర్యలు చేపట్టుకోకుండా డ్రైనేజ్ నుంచి డ్రైనేజీకి మధ్య ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలోనే తార్ రోడ్డు పోస్తున్నారు. అలాగే ట్రావెలర్స్ బంగ్లాని కూడా అలా అదేవిధంగా ఆక్రమించుకొని చుట్టూ కూడా అన్ని ఆక్రమణలే ఉన్నాయి, దాన్ని ఎవరు పట్టించుకోలేదు. అలాగే R&B road police station ఎదురుగా డ్రైనేజీ మీద పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కట్టి వాటిని రెంట్కిచ్చి అగ్రకులాలు ధనికులు చాలామంది బతుకుతున్నారు. కానీ వాటి మీద కూడా ఎక్కడా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ ఒకప్పుడు నేషనల్ హైవేగా ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్డు మీద ఎన్నో ఆక్రమణలు ఉన్నాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లు, 4 స్టేర్లు 3 స్టేర్లు బిల్డింగ్లు కట్టి చాలా వాళ్ళందరూ లబ్ధి పొందుతున్నారు. అలాంటి వాళ్ళు మాత్రం కదిలించడానికి, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అధికారులకు దమ్ములు చాలతలేదు. కానీ ఏదైతే రెక్కాడితే డొక్కాడిని మా ప్రజానికం ఉందో, ఏదైతే దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎస్సీ మాల జాతికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ మీద ఇది కక్షపూరితంగానే చేస్తున్నట్లు ఉంది. కాబట్టి ఇకనైనా సరే స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పిన సూచన మేరకు అధికారులు నడుచుకోవాలని, ఆర్అండ్బి అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించుకోకుండా ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళకి న్యాయం జరిగేలాగా 1కి 4 సార్లు వాళ్ళతో చర్చలు జరిపి మా సమస్యలు ఏదైతే ఉందో వాటిని పరిష్కరించి దీనికి శాశ్వత పరిష్కారం కావాలి. 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మా బతుకులన్నీ కూడా రోడ్ల మీద పడిపోయి మేము వీటి కోసమే పోరాడతాం. మా తరతరాల నుండి వీటికే సరిపోతున్నాయి. మా తాతలు పోరాడారు, మా తండ్రులు పోరాడారు, ఇప్పుడు మేము పోరాడుతున్నాం. కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం దిశగా ఎంఆర్ఓ గారు కూడా కృషి చేసి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి మా స్థలాలకి మా ఇళ్ళకి రెగ్యులైజేషన్ ప్రతిపాదికన పట్టాలు ఇవ్వాలని చెప్పానని మీడియా ముఖంగా కోరుతున్నాం. లేదా ఈ పోరాటం ఇంతటితో ఆగదు, ఇది కేవలం ఆరంభం మాత్రమే. మిగిలిన దళిత సంఘాలను కానీ, మిగిలిన పార్టీలను కానీ, మిగిలిన నాయకులను కానీ, మిగిలిన అందరినీ కూడా కలుపుకొని ఈ పోరాటాన్ని ఖచ్చితంగా ఉధృతం చేస్తాము. దీన్ని స్టేట్ లెవెల్కి కూడా తీసుకెళ్తాము. 8వ తారీఖు రెవెన్యూ సదస్సులు అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ గారితో ఒకసారి కూర్చొని మాట్లాడతాము. మాకు న్యాయం జరగని పక్షంలో ఖచ్చితంగా రెవెన్యూ ఆఫీస్ని ముట్టడి చేస్తాము. అదేవిధంగా లోకేష్ గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్దాం అనుకుంటున్నాము. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్లి మా సమస్యకు శాశ్వత పరిష్కారం ఇచ్చే దిశగా మేము కృషి చేస్తాం. ఖచ్చితంగా పోరాడతాం. కంచికచర్లకి పోరాటాలు కొత్త ఏం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి వాళ్ళ హక్కులను ఎలా సాధించుకోవాలో తెలుసు. మీరు ఇకనైనా సరే బాధిత పక్షాన్ని నిలబడి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం చెవిటికల్లు రోడ్లో పేదల నివాసం ఉంటున్న స్థలాల్ని ఆక్రమణకు గురయ్యారని చెప్పి అర్ధరాత్రి పూట ఎవరికీ తెలియకుండా ప్రొక్లేన్లతో విధ్వంసం సృష్టించే పని చేస్తున్నారు. ఇది R&B అధికారులు అడిగితే మా సంబంధం లేదు, రెవెన్యూ అధికారులు అని మా సంబంధం లేదు, పంచాయతీ వాళ్ళైతే మా సంబంధం లేదని అధికారులు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. దీని మీద సంబంధించిన దాంట్లో పేదలు దాదాపుగా 400 కుటుంబాలు రోడ్డు ఇరువైపులా నివాసం ఉంటున్న పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే R&B రోడ్డుకు సంబంధించి 52 ఎకరాలు, జిల్లా పరిషత్ భూమి సంబంధించి 70 ఎకరాలు ఈ కంచికచర్ల పట్ల ఉంది. అటు జోలికి వెళ్లకుండా ఈరోజు పేదలు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ భూములు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆక్రమణ గురైనారని చెప్పి ఆక్రమణగా చేస్తున్నటువంటి పరిస్థితి మనకుంది. దీని మీద ప్రజా సంఘాలుగా మన పుక్కులేని వచ్చి ఇళ్ల తొలగించేట పనిలో మేము అడ్డగించాం. ఈరోజు మా సమస్యని ఎంఆర్ఓ గారికి వినియోగించడం కోసం రెవెన్యూ సదస్సులో పరిష్కరిస్తారని చెప్పి అంటే దీన్ని కూడా రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ మేము ఒకటే చెబుతున్నాం, ప్రజలందరూ కూడా సుఖ సంతోషం ఉండాలని చెప్పి సంపద సృష్టిస్తానని చెప్పి ఈ ప్రభుత్వం ఏదైతే అన్నదో సంపద సృష్టికర్తలైనటువంటి ఈ ప్రజలను రోడ్డును పాలు చేయడం అనేది మంచిది కాదు, అది క్షేమదాయకం కానటువంటిది ఈ ప్రభుత్వానికి ఉంది. అందుకనే ప్రభుత్వ ప్రజలకి ఉంటున్నటువంటి ఇళ్ల స్థలాలు ఏదైతే ఉండో సెంటు ఉన్నాయి, అర సెంటు ఉన్నాయి, లేదంటే 3 సెంట్లు ఉన్నాయి, వాటిని రెగ్యులర్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ రెగ్యులర్ చేసేటువంటి పద్ధతిలో పెద్ద పెద్దోళ్ళు లేకపోతే భూస్వాములు, పెట్టుబడిదారులు, వ్యాపారులు ఉంటే వాళ్ళ ఇల్లు తీసుకోమను. కానీ పేదలు వ్యవసాయ కూలి పనులు చేసుకుంటూ, చేతి వృత్తులు చేసుకుంటూ, ఆటో రిక్షా నడుపుకుంటూ, చిన్న చిన్న షాపులు నడుపుకుంటూ, టీ స్టాల్లో పనిచేసేటువంటి వర్కర్స్ వీళ్ళందరూ కూడా ఈ రోడ్లో నివాసం ఉన్నటువంటి ఉంది. వీళ్ళనే తొలగేయటం, ఆక్రమణ తొలగేయటం అనేది దుర్మార్గం. నివాసం ఉంటున్నటువంటి ఇళ్ళు ఏదైతే ఉండో వాటిని రెగ్యులర్ చేయాలని చెప్పి ప్రభుత్వ అధికారులు ఆదుకోవాలని చెప్పి రెవెన్యూ సదస్సులో ప్రజలందరి తరఫున ప్రజా సంఘాలుగా ప్రజలందరం కలిసి కూడా ఈరోజు వినతి పత్రం ఇచ్చాం. అధికారులు కూడా స్పందించి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. న్యాయం చేయని పక్షంలో రేపు 8వ తారీఖున ఈ సదస్సు రెవెన్యూ సదస్సులు అయిపోతాయి. మళ్ళీ 9వ తారీఖున ఈ రెవెన్యూ కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రజల తరఫున ఈ హెచ్చరిక.
అడుగుతున్నారు మనం రాసి మ్యాక్సిమం పంపిస్తాం. దానికి తగ్గట్టు వచ్చేది పాజిటివ్గా వస్తుందనేసి చూద్దాం. మ్యాక్సిమం ప్రజలకు పాజిటివ్గా వచ్చేదానికే మేము ఉంటాము. ఖచ్చితంగా కూడా కలెక్టర్ గారు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. మేము ఖచ్చితంగా రాసి పంపిస్తాము. ఓకేనా? ఓకే.
మేడం, మా నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మేడం, 2012లో ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉంటున్నారో ఆ స్థలానికి రెగ్యులైజ్ చేయడానికి అవకాశం వచ్చింది, మాకు అవకాశం వచ్చింది.
మెమోరాండంలో రాసింది మేడం.
మెమరాండం మొత్తం కూడా రెడీ అయిపోయింది.
2002లో ఒకసారి ఇచ్చారు, 2008లో జిల్లా పరిషత్ తీర్మానం చేసింది.
మా నుంచి ఏంటంటే దీనికి శాశ్వత పరిష్కార దిశగా మీరు కొంచెం కృషి చేసి మాకు ఏదైతే స్థలాలు ఉన్నాయో వాటిని రెగ్యులర్ చేసే అవకాశం
జిల్లా పరిషత్ సార్కు కూడా తెలుసు అది.
ఓకే ఓకే. అదే యా, యాక్చువల్గా అందరికి ఇల్లు లేని వాళ్ళకు కూడా మనం ఇల్లు కూడా ఇస్తూ ఉన్నాం కాబట్టి ఆల్రెడీ కట్టుకున్న ఇళ్ళకి వీళ్ళు రెగ్యులరైజేషన్ కూడా అడుగుతున్నారు.
ఏదైనా ఉంటే కనుక దాన్ని కూడా మీరు పరిష్కరించాలి.
ఆ జీవోస్ ఉంటే చూసి రాసి
ఇప్పుడు నేను చూపించిన సర్వే నెంబర్లో జిల్లా పరిషత్ భూమి 70 ఎకరాలు ఉన్నాయి. ఇక్కడ మన హై స్కూల్ దగ్గర నుంచి అది మొత్తం జిల్లా పరిషత్ భూమి ఉంది. ఆ 70 ఎకరాలు కొంతమంది రెగ్యులర్ చేయమని చెప్పి కూడా జీవో ఇచ్చారు. జూలై 10, 2008లో ఇచ్చారు. తర్వాత ఈ R&B ఎక్స్టెన్షన్లో భాగం కూడా కొంతమంది సాగు పక్కంతో ఉన్నట్టు వాళ్ళని కూడా సెంటు, అర సెంటు, 2 సెంట్లు ఉన్న రెగ్యులర్ చేస్తూ మిగతా భూమి టేకప్ చేయమని చెప్పి అప్పుడే జీవో ఇచ్చారు. ఇది కూడా 2012లోనే ఇచ్చారు. లేటెస్ట్గా కొంతమంది భూములు 2024లో ఆగస్టు నెలలో కొంతమంది రియల్ ఎస్టేట్గా కొంతమంది భూమి కొన్నారు. ఆ భూమికి సంబంధించిన వన్ సైడే భూమి తీసుకుంటాం అనే పద్ధతిలో వచ్చినటువంటి అపోహ ఇది. నిజమో వాస్తవం నాకు కూడా తెలియదు, జనానికి చెప్పేటువంటి మాటలు. అందుకని ఆ రియల్ ఎస్టేట్ చర్చి భూమి అది, దాన్ని ముందు సర్వే చేయించండి. ఆ చర్చి భూమిని ఆక్రమణకి గురవుతుందా లేకపోతే నిజంగా కొన్నారా లేదని. ఆర్సీఎం చర్చికి సంబంధించి 3 ఎకరాలు సుమారు ఉంటే 3 ఎకరాలు అమ్మేటువంటి పరిస్థితి. దాంట్లో వేరేదన్నా మీరు పర్సనల్ అది
కాదు, నేను మీరు ఎవరికైనా ఏదైనా కూడా మీరు రిప్రజెంటేషన్ పెట్టుకునే రైట్ ఉంది.
ఆ సంఘస్థులు ఇవ్వాలి. అది దాంట్లో ఉంది మేడం.
మీకు ఎక్కడైనా చర్చి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ జరిగింది అంటే ఒక రిప్రజెంటేషన్ పెట్టండి, మేము కొలత కొలిచి ఎంక్రోచ్మెంట్ జరిగింటే ఖచ్చితంగా ఎవిక్షన్ చేయించడానికి పంచాయత్ సెక్రటరీకి లెటర్ రాస్తాం.
ఇప్పుడు అది 1925లో సంఘస్థులంతా కలిసి కొన్నటువంటి భూమి. ఈరోజు బిషప్ గారు రాజారావు గారు అని చెప్పి ఒక తీర్మానం చేసి 3 ఎకరాల 8 సెంట్లని భూమిని మేము అమ్మకానికి పెట్టామనేటువంటి పద్ధతిలో అమ్మకానికి పెట్టారు. సరే, అది వాస్తవం అంతా చర్చి భూమి, క్రైస్తవులు తేల్చుకుంటారు. అది ఆ భూమి పేరుతో ఈరోజు అక్కడ రియల్ ఎస్టేట్ పెట్టాలని చెప్పి ఈ భూమిని తీయాలంటే అది కరెక్ట్ కాదని మేము చెబుతున్నాం.
ఓకే ఓకే ఓకే.
దీనికి రసీదు
మేము ఏదైతే దీనికి ఇంకో కాపీ ఇస్తే రసీదు ఇస్తారు.
ఇంకో కాపీ జిరాక్స్ తీసురా వాసు, తెప్పించి
డబుల్ కాపీస్ ఉంటే దానికి ఆఫీస్లో ముద్రేసి ఇస్తారు. ఓకేనా? మనకు యాక్చువల్గా కూడా ఓకే, మేము రాసి పంపిస్తాం. మా డెసిషన్ అయితే నాది కాదు కదా, కలెక్టర్ గారిది. రాసి పాజిటివ్గా పంపించడం వరకు నా బాధ్యత, పంపిస్తాం. ఓకే, ఎక్కడ వచ్చారా పంచాయత్ సెక్రటరీ? కోర్టుకి వెళ్ళాడంట ఆయన. నేను ఒకసారి పిలిపించి మాట్లాడతాను. నేను
మేడం గారు ఇవన్నీ లెక్కేసి ఇన్ని కూడా ఫిగర్ చేసాం. సురేష్
ఎవరమ్మా వచ్చింది? ఎందుకు అట్ట మాట్లాడతారు? వచ్చాము, 50 మంది వచ్చాం. 50 మంది వస్తే మాకు వినపడలేదా? 50 మంది వచ్చాము. మేము తోటి వాళ్ళని అడుగు, గంట కొట్టాము, గంట నుంచున్నాం.
ఒకటి ఇప్పుడు రాయాల్సింది నేను కదా, నేను పాజిటివ్గా రాసి పంపిస్తాను. ఓకేనా? వెళ్ళండి. నాకు ఎమ్మెల్యే గారు కూడా కాల్ చేశారు మా అలా లేదు, నాకైతే ఎమ్మెల్యే గారు కాల్ చేశారు. నాకు ఎమ్మెల్యే గారు కూడా చేసి అది కొట్టించొద్దని కూడా చెప్పారు. అది ఆర్ఎంబి వాళ్ళని చెప్పారు. ఓకే ఓకే
సరే సరే ఒకటే వదిలేసండి, ఇప్పుడు దాని గురించి మ్యాటర్ కాదు, మనం వచ్చిన సమస్య వదిలేసండి.
సరే, అది వదిలేండి అమ్మా. ఎప్పుడు కూడా పాజిటివ్ అనేది ఉండాలి.
ఇప్పుడు మనం వచ్చాము, సమస్య చెప్పాము, పరిష్కారం దిశగా కృషి చేస్తా అన్నారు కాబట్టి మనకు మేడం గారు హామీ ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం చేద్దాం, ఓకేనా?
చెప్పారుగా, ఏది న్యాయమైతే అదే జరిగిద్దిగా.
చెయ్యాలి కదా, వచ్చినప్పుడు సమాధానం చెప్పాలి కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తెలియదు.
అది అక్కడ మనం చూసుకోవాలి, మన కమ్యూనిటీ పరంగా ఏదైనా ఉంటే మనం అక్కడ చూసుకోవాలి, ఇక్కడ మాట్లాడకూడదు. అది వాళ్ళ అధికారులకు వాళ్ళు ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తారు. పదండి ఒకసారి, పదండి ముందు, పదండి, ఇంకా పదండి, రాని పదండి, పదండి,
రిమైనింగ్
ఓకే ఓకే అమ్మా, నేను పాజిటివ్గా రాస్తానని చెప్తున్నాను కదా,
పాండి పాండి, ఇంకా ఇక్కడ వద్దు మనకి. పద పద పద, రావాలిగా.
పండి
అవి ఇక్కడ వద్దు మనకి, ఇక్కడ మాట్లాడకూడదు.
నేను రాస్తాను.
పండి. నువ్వు అటు ఉండమ్మా, అటు అటు జరుగు, కొంచెం వెనక జరగండి.